ఇప్పుడు వస్తూనే లేదు.
కేసులను పట్టుకోవడంలో, తర్వాత ఈ పోయిన బైకులను రికవరీలో ఛేదించడంలో చాకచక్యంగా కృషి చేసినటువంటి ఎస్ఐ శివానందం ఈరోజు లీవ్లో ఉన్నాడు. యాక్చువల్గా ఎస్ఐ టూ యాదగిరి, తర్వాత Suresh constable and Krishna constable, Nagendrababu మరియు కొత్తగా వచ్చినటువంటి ఇన్స్పెక్టర్ అండ్ డిఎస్పి గారు బాగా కృషి చేశారు. మనకు జిల్లాలో ఈ మధ్యలో చాలా బైక్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. సో అందులో మనకు ఒకే కేసులో దాదాపు పన్నెండు బైకులు రికవరీ కావడము ఇదే హైయెస్ట్ నేను వచ్చిన తర్వాత. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు చేయడం జరిగింది. వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి రిపీటెడ్ అఫెన్సెస్ చేస్తూ ఏదైనా మాకు పోలీసుల వాళ్ళ దృష్టికి వచ్చినా కానీ లేదా ఎవరైనా పర్సనల్ కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం.
సెకండ్ బ్యాంక్ బ్యాంకులు కూడా ఎక్కువ వస్తున్నాయి సార్ మన సరౌండింగ్స్ తూప్రాన్లో. ఒక పది పదిహేను షాపులు అయినాయి. సెకండ్ సెకండ్ హ్యాండ్ బైక్లు నెంబర్ ప్లేట్లు వాళ్ళే ఫిట్ చేసుకుంటారు, అది చేస్తారు. దాని మీద కూడా ఫోకస్ చేయాలని.
ఓకే, అదేవిధంగా మేము ఆల్ ఆల్రెడీ మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నెంబర్ ప్లేట్ లేని బైక్లు, తర్వాత ఫాల్స్ ఆర్సీ తోటి, అంటే ఆర్సీ వేరే నెంబర్ ఉంటుంది, బండి మీద వేరే నెంబర్ ఉంటుంది, ఇటువంటివి.
అవును అవును
తర్వాత కొన్ని నెంబర్ ప్లేట్లను వంచి డిఫరెంట్గా దాన్ని డ్యామేజ్ చేయడము, అట్లాంటివి ఏవైతే ఉన్నాయో అటువంటి బైకులన్నీ కూడా చెక్ చేసి వాటి మీద చలాన్స్ వేయడం కానీ లేదా వాళ్ళని రికవరీ చేసి పోలీస్ స్టేషన్లో చేయాలని చేస్తున్నాము.
అవును
ఈ మధ్యలోనే నిన్నగాక మొన్న దాదాపు పదహారు బైకులు శంకరంపేట ఏ పెద్ద శంకరంపేట ఏలో సీజ్ చేయడం జరిగింది.
అవును.
అదేవిధంగా ఇది జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఒక మన మూడు రోజుల కింద పోలీసు అని చెప్పి భయపెట్టి ఒక ముసలాయన దగ్గర మూడు తులాల గొలుసు ఎత్తుకుపోయారు మొన్న. తర్వాత నిన్న నర్సాపూర్లో కూడా.
చెప్పడానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. పోతురాజుపల్లి కమాన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనబడ్డారు. సో అనుమానాస్పదంతో వాళ్ళిద్దరిని పట్టుకొని విచారించగా వాళ్ళు బైక్ దొంగతనాలు చేస్తున్నారని ఒప్పుకున్నారు. సో వాళ్ళ ఒప్పుకోలును బట్టి మనము వాళ్ళ దగ్గర నుంచి దాదాపు పన్నెండు బైక్లను కూడా రికవరీ చేయడం జరిగింది. ఇందులో తొమ్మిది బైక్లకు సంబంధించి వివిధ పోలీస్ స్టేషన్లలో తొమ్మిది కేసులు రిజిస్టర్ కావడం జరిగింది. రిమైనింగ్ మూడు కూడా వెహికల్ ఓనర్స్, తర్వాత అటువంటి బైక్ల వివరాలు కొన్ని పూర్తిగా తెలియలేదు. సో అవి కూడా తెలుసుకొని వాటిని కూడా రిజిస్టర్ చేసి చేస్తాము. సో దీనికి సంబంధించి ఈ తొమ్మిది కేసులలో మనకు తూప్రాన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కేసులు, తర్వాత మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, సిద్దిపేట కుక్నూర్పల్లి పరిధిలో రెండు, ములుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, గజ్వేల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, మొత్తం తొమ్మిది కేసులల్లో ఈ బైక్ దొంగతనాలు వీళ్ళు చేశారు. ఈ ఇద్దరు కూడా మన వర్ వర్గల్ మండల్ సిద్దిపేటకి చెందిన వాళ్ళు, బూరుగుపల్లి స్వామి అండ్ బూరుగుపల్లి మల్లేష్. ఇద్దరు కూడా thirty five and thirty eight years ఉన్నాయి. వీళ్ళు జనరల్గా ఈ బైక్స్ అనేటివి దొంగతనం చేసి వాటిని అమ్మడము, తర్వాత లేదా వేరే పాత రిజిస్ట్రేషన్ నెంబర్స్ తోటి వేరే వాళ్ళకి అమ్మడము అట్లాంటివి చేస్తున్నారు. సో ఇటువంటి సంబంధించిన ఈ ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం. ఈరోజు తూప్రాన్ పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ దొంగతనాల్లో పట్టుకున్నటువంటి ఇద్దరు అక్యూజ్డ్ని, తర్వాత మొత్తం పన్నెండు బైక్లను రికవర్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని మనకు క్లూస్ రావడం జరిగింది. నర్సాపూర్లో కొన్ని క్లూస్ వచ్చినాయి, సీసీటీవీ కెమెరాల్లో కూడా, ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ కూడా వచ్చినాయి. తప్పకుండా త్వరలో వాళ్ళని తప్పకుండా పట్టుకుంటాం.
అంటే ఒకటే నిందితులై ఉంటారా సార్, ముఠా అట్లా ఏమైనా ఏర్పాటు చేస్తారు?
ఇట్లాంటివి ముఠా అని మనం చెప్పలేము. బట్ ఎవరైతే హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటారో, అంటే వాళ్ళు మాటికి మాటికి అదే పని చేస్తూ ఉంటారు. అంటే ఒకసారి అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలుకు పోవడము, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అదే చేయడం. అంటే వీళ్ళు ఎట్లా టార్గెట్ చేస్తున్నారంటే ఓల్డ్ మ్యాన్స్ని, అంటే వాళ్ళు ఏదైనా అడిగినా కానీ నిలబడి చెప్పడము అట్లాంటివి చేస్తుంటారు.
అవును సార్. పిచ్చోళ్ళు.
కాబట్టి వాళ్ళను ఈజీగా మనము మతి మరిపించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటివి, అంటే వాళ్ళకి ఏమి అపాయం చేయకున్నా కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇటువంటివి మనకు రెండు కేసులలో కూడా క్లూస్ వచ్చినాయి. త్వరలోనే వాళ్ళని పట్టుకుంటాము. మీకు అందరికి కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.